గళం మేమే దళం మేమే, కష్టపడిన తమకు ఫలం ఏది అని వాపోయారు ఖమ్మం బీఆర్ఎస్ నేతలు. పార్లమెంటరీ సమీక్షా సమావేశంలో తమ ఆవేదనను హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లారు.
మనమే తెలంగాణ గళం, మనమే తెలంగాణ దళం నినాదంతో లోక్సభ ఎన్నికలపై ఫుల్గా ఫోకస్ పెట్టింది బీఆర్ఎస్. తెలంగాణ భవన్లో ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంపై సమీక్ష నిర్వహించారు. ఖమ్మం, పాలేరు, కొత్తగూడెం, మధిర, వైరా, అశ్వరావుపేట, సత్తుపల్లి నియోజకవర్గ ముఖ్య నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. BRS working president KTR, Harish Rao ముందు తమ ఆవేదనను వ్యక్తం చేశారు ఖమ్మం జిల్లా నేతలు. బీఆర్ఎస్ హయాంలో ఖమ్మంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు బాగానే జరిగాయి. కానీ పార్టీని నమ్ముకుని కష్టపడిన తమకు సరైన గుర్తింపు, అవకాశాలు రాలేదని వాపోయారు. ఆర్థిక వనరులు లేకపోయినా సరే అభిమానంతో పార్టీ బలోపేతం కోసం పనిచేశామన్నారు. తాతా మధుకు ఎమ్మెల్సీ, ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా 2 పదవులు ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. మేనిఫెస్టోలో లేని రైతుబంధు పథకం సరే, మేనిఫెస్టోలో ఉన్న అంశాలకు మరింత ప్రాధాన్యం ఇస్తే బావుండేదన్నారు. ఇప్పటికీ ఖమ్మం ప్రజలు బీఆర్ఎస్ వైపే ఉన్నారన్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం శ్రమిస్తున్న కార్యకర్తలకు, నాయకులకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. ఖమ్మం లోక్సభ అభ్యర్థిగా మళ్లీ నామా నాగేశ్వరరావు పేరును ఏకగ్రీవంగా ఆమోదించారు నేతలు.